వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే sharemarket కానీ, trading కానీ, లేదా గ్యాంబ్లింగ్ కానీ, లేదా betting ఇలాంటి వాటి జోలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మీ జాతకంలో ఈ కాంబినేషన్ ఉండాలి. ఈ కాంబినేషన్లో ఉంటేనే వాటి జోలికి వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకూడదు. ఇక రెండోది ఏంటంటే, ఇలా గనక జాతక చక్రంలో మీ జాతకం ఇలా ఉంటే జీవితాంతం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ sharemarket కానీ, గ్యాంబ్లింగ్ కానీ, జూదాల వైపు వెళ్ళొద్దు, జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. ఆల్రెడీ తెలుసో తెలియకో వీటిల్లోకి ఇన్వాల్వ్ అయిపోయి ఈ గ్యాంబ్లింగ్లోను ఈ షేర్ మార్కెట్లోను బాగా నష్టపోయిన వాళ్ళు, చనిపోదాం ఇంకా ఈ జీవితం ఏంటో అనుకుంటున్న వాళ్ళు ఎలాంటి రెమెడీలు పాటిస్తే ఈ దుర్భర పరిస్థితి నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది అనే మూడు విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Share market, trading, gambling, lotteries ఇలాంటివన్నీ కూడా మీకు ఫిఫ్త్ హౌస్ లార్డ్ మీద ఆధారపడి ఉంటాయి. ఫిఫ్త్ హౌస్ లార్డ్ కనుక బలంగా ఉంటే, మంచి స్థానాల్లో ఉంటే చాలా వరకు ఇందులో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఫస్ట్ పాయింట్లో ఏంటంటే, ఏ కాంబినేషన్ ఉన్న వాళ్ళు వీటికి సంబంధించి ముందుకు వెళ్తే మంచిది అనే విషయానికి వద్దాం. ఇక్కడ ఏంటంటే పంచమాధిపతి బుధుడు అనమాట. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు, ఖచ్చితంగా వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళకి 100%, రాశిలో జన్మించిన వాళ్ళకి 50 to 60% అనమాట. వృషభ లగ్నంలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి బుధుడు పంచమాధిపతి పైన బుధుడు గనక పంచమంలో ఉంటే చాలా వరకు వీళ్ళకి ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా కాకుండా పంచమాధిపతి 9వ స్థానంలో, 11వ స్థానంలో, 9, 11 కూడా గెయిన్స్ అన్నమాట, గెయిన్స్ చూపిస్తాయి కాబట్టి లక్కీ హౌస్ 9వ స్థానం, అలాగే 11వ స్థానం పంచమాధిపతికి అనమాట. పంచమంలో కానీ 9వ స్థానం భాగ్యస్థానంలో కానీ లాభస్థానంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీని తర్వాత ఏంటి అంటే పంచమాధిపతి 9వ స్థానాధిపతి ఎవరు? శని అనమాట. మీకు వృషభ రాశి వారికి శని బుధులు గనక 5లో ఉన్నా, 9లో ఉన్నా, 11లో ఉన్నా చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ దశలో అంతర్దశలో ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలా కాకుండా 11వ స్థానాధిపతి అయిన గురువు, పంచమాధిపతి అయిన బుధుడు వీళ్ళు గనక పంచమంలో ఉన్న గురుబుధులు లేదా 9 భాగ్యంలో ఉన్న గురుబుధులు, లాభంలో ఉన్న గురుబుధులు ఖచ్చితంగా ఈ అవకాశాలు మీకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇంకోటి ఏంటంటే ఇంటర్చేంజ్ అయిన పంచమాధిపతి అయిన బుధుడు వచ్చి 9వ స్థానంలో ఉండి శని వచ్చి పంచమంలో ఉంటే చాలా వరకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా పంచమాధిపతి అయిన బుధుడు 11లో ఉండి గురువు వచ్చి పంచమంలో ఉంటే ఇలా ఇంటర్చేంజ్ అయినా సరే ఈ గ్యాంబ్లింగ్కి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక ఇంకా ఎవరికి ఇది కలిసి వస్తుందంటే రెండోది ఏంటంటే రాహు గనక బుధుడితో కలిసి పంచమంలో ఉంటే, ఎందుకంటే పంచమాధిపతితో రాహు కలిసి పంచమంలో ఉంటే చాలా అద్భుతం అనమాట. వీళ్ళకి రాహు మహాదశలో కలిసి వస్తుంది, బుధ మహాదశలో కలిసి వస్తుంది. చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది రాహు పంచమాధిపతితో కలిసి బుధుడితో కలిసి పంచమంలో ఉంటే. లేదంటే రాహు బుధులు ఇద్దరూ కలిసి 9వ స్థానంలో ఉంటే చాలా వరకు ఈ అవకాశాలు ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఇలా పంచమాధిపతి అయిన బుధుడు రాహుతో కలిసి 11వ స్థానంలో ఉన్న చాలా వరకు అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా రాహువు లాభాధిపతి అయిన 11వ స్థానాధిపతి అయిన గురువు రాహుతో కలిసి, రాహువు గురువు కలిసి 11లో ఉన్న, లేదా రాహువు గురువు కలిసి 9లో ఉన్న, రాహువు గురువు కలిసి 5లో ఉన్న చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే కాకుండా ఒకవేళ రాహువు శని కలిసి 11లో ఉన్న, రాహువు శని కలిసి 9లో ఉన్న, రాహువు శని కలిసి 5లో ఉన్న చాలా వరకు రాహువు శని దశల్లో మీకు చాలా వరకు ఈ షేర్ మార్కెట్, గ్యాంబ్లింగు, జోదం ఇలాంటివన్నిటిలోనూ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా లాటరీసు, గ్యాంబ్లింగు, ఈ జోదాలు ఇవన్నీ కలిసి వచ్చే మూడో కాంబినేషన్. దీనికి వెళ్ళమని చెప్పడం మా ఉద్దేశం కాదు, కానీ ఎవడు ప్రతి ఒక్కరు ఇదే పని మీద ఉంటున్నారు. కాబట్టి వీటి గురించి విపరీతంగా నష్టపోకుండా ఈ కాంబినేషన్స్ ఉంటేనే మీరు వాటి జోలికి వెళ్ళడం చాలా చాలా మంచిది. అది చెప్పడమే మా ఉద్దేశం. ఇక థర్డ్ ఏంటంటే 8th house అనేది మీకు అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఇస్తుందన్నమాట. వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళకి 8th house కనుక బలంగా ఉండి 8th హౌస్కు సంబంధించిన గ్రహం ఏదైతే ఉందో, గురువు ఏదైతే ఉన్నారో, గురువు కనుక మీకు పంచమంలో ఉండి పంచమాధిపతి అయిన బుధుడు కనుక 8లో ఉంటే, అంటే గురువేమో 5లో బుధుడేమో 8లో ఉంటే చాలా వరకు ఈ ఛాన్సులు ఎక్కువ. అలా కాకుండా పంచమాధిపతి, క్షమించాలి, అష్టమాధిపతి అయిన గురువు లాభంలో ఉండి, అంటే ఏంటంటే ఇక్కడ గురువే మీకు లాభాధిపతి కూడా లాభంలో ఉంటే చాలా వరకు మీకు గురువు కనుక లాభంలో ఉంటే చాలా వరకు ఈ ఛాన్సులు ఎక్కువ. లేదంటే రాహువు గనక మీకు పంచమంలో ఉన్నాడు, రాహు పంచమంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు ఈ ఛాన్సెస్ ఎక్కువ. అలా కాకుండా ఎక్కడో చోట జాతకంలో ఎక్కడో చోట 5, 9, 11 స్థానాధిపతులు అంటే ఏంటంటే బుధుడు, శని, గురువు వీళ్ళు ముగ్గురు కనుక జాతక చక్రంలో ఎక్కడో చోట ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే శని ఒక్కడే వక్రించాలి, గురువు వక్రించకూడదు, బుధుడు వక్రించకూడదు. శని వక్రీకరించినా పర్లేదు కానీ గురువు కానీ బుధుడు కానీ వక్రిస్తే ఈ కాంబినేషన్ పనిచేయదు. ఏంటి, గురువు, బుధుడు, శని మీ జాతకంలో ఎక్కడో చోట ఉండి ముగ్గురు నార్మల్గా ఉంటే చాలా మంచిది. ఎవరు శని ఒక్కడు వక్రించాలి, బుధుడు వక్రిస్తే గురువు వక్రిస్తే మీరు అసలు ఈ గ్యాంబ్లింగ్ జోలికి వెళ్లకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఈ sharemarket కానీ, గ్యాంబ్లింగ్ కానీ, లాటరీలు కానీ, జూదాలు కానీ వీటి జోలికి ఎవరు వెళ్ళకూడదు. జాతక చక్రంలో ఏ కాంబినేషన్లు ఉంటే vrushabarasi వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు వీటి జోలికి వెళ్ళకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే శని ఎప్పుడు కూడా మనకి సడన్ చేంజెస్ అనేది ఇవ్వడం అనమాట. శని కష్టపడితేనో లేకపోతే బాగా భగవంతుడు ఆరాధన చేసుకుంటేనో మన కర్మ తగ్గించుకుంటేనో శని ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ఎవరి జాతక చక్రంలో అయినా సరే శని మనం ఇప్పుడు ఎంతో ఇంపార్టెంట్ హౌస్లు అని చెప్తున్నాం కదా, జాతక చక్రంలో 5, 9, 11 స్థానాలని శని కనుక 5ని చూసినా, 9ని చూసినా, 11ని చూసినా వాళ్ళు ఈ జోదాల్లోనూ, బెట్టింగుల్లోనూ, ఈ షేర్ మార్కెట్లోనూ ఏదో పై పైన అప్పుడప్పుడు కనిపించిన నష్టం మాత్రం దానికి 100 రెట్లు ఉండే అవకాశం ఉంటుంది, దారుణంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా కాకుండా మీకు గనక శని బుధులు కలిసి పంచమంలో ఉన్న, 9వ స్థానంలో ఉన్న, 11వ స్థానంలో ఉన్న ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వాటి వైపు వెళ్ళకూడదు. వెళ్ళారంటే చాలా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ పంచమాధిపతి అయిన బుధుడి యొక్క ఎనర్జీని శని కంట్రోల్ చేసేస్తాడు. మీకు ఆ లక్కు సంబంధించిన అవకాశాలు వచ్చే అవకాశాలన్నింటిని కూడా శని బయటకు రానివ్వడు. ఏ రకంగా చూసినా సరే పంచమాధిపతి వీక్ అయిపోతాడు శనితో కలవడం వలన. శని బుధులు మంచివాళ్ళు అయినప్పటికీ కూడా ఈ సడన్ లక్ అనేది బ్లాక్ చేసేయడం వలన మీకు మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉండదన్నమాట. అలా కాకుండా శని కనుక మీకు 9లో ఉంటే, ఎందుకంటే మీకు 9వ స్థానాధిపతి శని అయ్యాడు కాబట్టి 9లో ఉన్న వాళ్ళు కూడా వీటి జోలికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు, vrushabarasi వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు. అలాగే శని గురువులు కలిసి 11లో ఉన్న, 9లో ఉన్న, 5లో ఉన్నా, ఎందుకంటే మీకు ఇక్కడ గురువు లాభాధిపతి గెయిన్స్ చూపిస్తాడనమాట. అలాంటి లాభాధిపతితో శని కలిసినప్పుడు ఆ లాభాధిపతి ఇలాంటి సడన్ ఈవెంట్స్ ఏమీ జరగకూడదు అని బ్లాక్ చేసేస్తాడు. కాబట్టి శని గురువులు ఎవరికైతే 5లో, 8లో, 11లో ఉంటారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గ్యాంబ్లింగ్లు, బెట్టింగ్లు, జూదాలకు వెళ్ళారంటే చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక అలాగే ఎవరికైతే కొన్ని దశలు అంతర్దశలు, అవి కూడా ఒక 5 చెప్తాను. ఆ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు మీకు ఎంత జాతకంలో మంచి గ్రహాలు ఉన్నా, మీకు ఈ గ్యాంబ్లింగ్ సూట్ అయిపోద్దని ఎంతమంది చెప్పినా ఈ దశలు అంతర్దశల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు కలిసి రాదు. ఒకవేళ వస్తున్నట్టు కనిపించినా దారుణమైన నష్టం జరుగుతుంది, మొత్తం రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. భయపెట్టడానికి కాదు, తెలుసుకోవడం వల్ల జాగ్రత్త పడతారని. ఇక్కడ ఏంటంటే అందులో మొదటిది ఏంటంటే ఎవరికైనా రాహులో రాహు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు, రెండవది ఏంటంటే రాహులో శుక్రుడు కానీ శుక్రుల్లో రాహువు కానీ, ఈ దశ అంతర్దశల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ sharemarket గ్యాంబ్లింగ్ విషయాలు పనికిరావు. లేదా శుక్రుల్లో శని కానీ శనిలో శుక్రుడు కానీ ఈ దశ అంతర్దశ జరుగుతున్న వాళ్ళకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ టైం మొత్తం కూడా మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గ్యాంబ్లింగ్, sharemarket ఇవి కలిసి వచ్చే అవకాశం ఉండదు. ఇంకా వేరేది ఏంటంటే రాహులో కేతువు, కేతువులో రాహు, ఇది జరుగుతున్నప్పుడు కూడా చాలా వరకు ఈ ఛాన్సెస్ అనేవి బ్లాక్ అయిపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది లాస్ట్ చాలా ఇంపార్టెంట్ ఏంటో, గురువులో శని, శనిలో గురువు. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ శనిలో గురువు కానీ గురువులో శని కానీ జరుగుతున్నప్పుడు ఆ దశ అంతర్దశలో వీటి జోలికి వెళ్తే ఉన్నదంతా పోగొట్టమే కాకుండా సూసైడ్ చేసుకోవాలి, లేకపోతే ఇంకా ఏం చేయలేము అనుకున్న పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా నష్టపోయిన వాళ్ళు మళ్ళీ గ్యాంబ్లింగ్ ఆడమని కాదు, ఏదో రకంగా ఇలాంటి వాటి నుంచి బయటపడి ఎంతో కొంత వేరే వాళ్ళ సహాయంతో ముందుకు రావాలంటే ఎలాంటి రెమెడీలు పాటించాలనేది ఇప్పుడు చూద్దాం. ఎవరైనా సరే ఈ షేర్ మార్కెట్లోనో, గ్యాంబ్లింగ్లోనో, బెట్టింగ్లోనో నానా రకాల ఇబ్బందులు పడి నాశనం అయిపోయి ఇంకా ఎలాంటి జోలికి వెళ్లకుండా ఏదో ఉద్యోగం చేసుకుందాం, ఎలాగోలా మనం బతుకుదాం అనుకున్న వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే, వృషభ రాశి వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు మీ పంచమాధిపతి అయిన బుధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకం పంచాంగం ప్రతి పంచాంగంలోనూ ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం, ఎందుకంటే మీకున్న కష్టాన్ని బట్టి, మీకున్న దారుణమైన పరిస్థితులను బట్టి రోజు కనీసం ఒక 500 సార్లు అంటే గంట సేపు రోజు చదువుతూ వెళ్ళాలి. ఇలా చేయడం వలన పంచమ స్థానం అనేది లక్కకు సంబంధించిన స్థానం. అది ఓన్లీ గ్యాంబ్లింగ్ ఏమైనా అంటే కాదు, లవ్కి సంబంధించి లక్క రావాలన్నా, ఈ ఫైనాన్షియల్కి సంబంధించి లక్క రావాలన్నా, పిల్లలు పుట్టకపోవడం, పిల్లలకు సంబంధించిన విషయాల్లో ఏదైనా ఇబ్బందులున్నా ఇవన్నీ కూడా పంచమాధిపతి కంట్రోల్లోనే ఉంటాయి అన్నమాట. అంటే అకస్మాత్తుగా వచ్చే లక్ అంతా కూడా పంచమాధిపతి కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా బుధుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళు. దానికి ఏం చేయాలంటే నేను చెప్పిందో లేకపోతే వేరే వాళ్ళు చెప్పిందో బుధుడికి సంబంధించిన జపాలు ఇవి చేసుకుంటేనే మీకు చాలా వరకు లక్ అనేది వస్తుంది. వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళకి బుధుడు చాలా చాలా అవసరం. బుధుడు అనుగ్రహం ఉంటేనే పర్సనల్ లైఫ్ ఎలా ఉన్నా సరే మెటీరియలిస్టిక్ అంటే మనకి డిజైర్స్ ఉంటాయి కదా, డబ్బు సంపాదించాలి, కారు కొనుక్కోవాలి, లేకపోతే పెద్ద బంగ్లా కొనుక్కోవాలి, అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు బుధుడు కంట్రోల్లో ఉంటాయి. మీకు ఏ దశ జరిగినా ఏ అంతర్దశ జరిగినా అందులో కొంత పాజిటివ్ అనేది జరుగుతుందంటే బుధుడు బలం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇలా నాశనం అయిపోయాం, ఇంకా రోడ్డు మీదకి వచ్చేసాం, ఇంకా ఏ దిక్కు లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బుధుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇక దీంతో పాటు ఏంటంటే కర్మని కరిగించడానికి ఒక 2-3 పద్ధతులు ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే రోజు పిటికెడు పంచదార తీసుకెళ్ళి ఎక్కడో చోట ఎవరు తిరగని చోట వేసేస్తే అవి చీమలు తింటూ ఉంటాయి అన్నమాట. ఇది కనీసం ఒక 6 నెలలు సంవత్సరం పాటు కంటిన్యూగా చేయాలి. నేను 10 రోజుల నుంచి చేస్తున్నాను, ఒక నెల నుంచి చేస్తున్నాను, 2 నెలల నుంచి చేస్తున్నాను, నాకు ఏమీ రావట్లేదు, ఏమీ రాదు, ఎవరు చీమలే మీకు బాకీ కాదు. కాబట్టి ఏమొస్తుందో ఏమి రాదో పట్టించుకోకుండా రోజు అలా కర్మను నమ్మినా కర్మ పోతుంది. ఎందుకంటే కర్మ ఈజీగా తొలగించుకునే టెక్నిక్ అన్నమాట. కాబట్టి దీన్ని చేస్తూ ఉంటే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మూడోది ఏంటంటే ఒక సంవత్సరం పాటు రోజు ఏదో టెంపుల్కి వెళ్ళడం, శివాలయమో, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి టెంపుల్, మీకు ఏ టెంపుల్ దగ్గర ఉంటే ఆ టెంపుల్కి వెళ్ళడం, ఒక 3 ప్రదక్షిణాలు చేయడం. ఓపిక లేని వాళ్ళు ప్రదక్షిణాలు చేయకుండా, పెద్ద గుడి అండి ఈ గుడి చుట్టూ నేను తిరగలేను అనుకున్న వాళ్ళు ఇంకా కాముగా వెళ్ళి ఆ దేవుడికి దండం పెట్టుకుని ఒక 5 రూపాయలు ఒక 2 రూపాయలు రోజు వెళ్తున్నాం కాబట్టి మీరు ఎంతైతే అంత ఉండి లేసి ఎవరిని పట్టించుకోవచ్చు. సో ఎప్పుడైనా అకేషనల్గా ఉంటే ఆ దేవుడికి సంబంధించిన వారం ఉంటే పూజారి వచ్చి శతకోపం పెట్టేదాకా వెయిట్ చేయండి. రోజు వెళ్తున్నారు కాబట్టి మీకు అలాంటి పట్టింపులు ఏముండవు. మీరు డైరెక్ట్గా స్వామిని చూసి దండం పెట్టుకోవడం, కానుక వేసేయడం, వచ్చేయడం. ఆ వారం ఏదన్నా ఉంటే మాత్రం కొబ్బరికాయ పూలు పట్టుకెళ్ళి దండం పెట్టుకోవడం, ఇలా చేయడం చాలా చాలా మంచిది. ఇలాంటి వాటిల్లో సక్సెస్ కావాలి, ఏదైనా సరే మనం బిజినెస్ సక్సెస్ అంటే సడన్ సక్సెస్ కావాలనుకున్న వాళ్ళు బుధుడికి సంబంధించిన ఎనర్జీని, బుధుడికి సంబంధించిన బలాన్ని పెంచుకుంటే చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం ఫైనల్గా బుధ మహాదశ కనుక వస్తే వృషభ రాశి వాళ్ళకి ఆ టైంలోనే అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన మెటీరియల్ గెయిన్స్, డిజైర్స్ ఫుల్ఫిల్మెంటు ఇవన్నీ కూడా బుధ మహాదశలో జరిగే అవకాశం ఉంటుంది.